2026 పద్మ పురస్కారాలు ప్రకటించేశారు. కానీ ఇది కేవలం గెలిచిన వాళ్ల లిస్టు గురించి మాత్రమే కాదు. అసలు ఈ గౌరవం వెనుకున్న స్ఫూర్తినిచ్చే కథలేంటి? మన కళ్లకు కనపడని నిజమైన హీరోలెవరు? వాళ్ల గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ఆలోచించండి. పద్మ అవార్డ్స్ అనగానే మనకు టక్కున ఎవరు గుర్తొస్తారు? మోటమోట cinema stars, famous sports persons లేదా పెద్ద రాజకీయ నాయకులు. అంతే కదా? సహజమే. ఎందుకంటే మీడియాలో మనకు ఎక్కువగా కనిపించేది వాళ్లే కాబట్టి.
అవును, మనం అనుకున్నది కొంతవరకు నిజమే. ఈ సంవత్సరం లిస్టులో కూడా మనందరికీ బాగా తెలిసిన పెద్ద పెద్ద పేర్లున్నాయి. ఉదాహరణకు ఆర్ట్స్ కేటగిరీలో యాక్టర్ మమ్ముట్టి, సింగర్ అల్కా యాగ్నిక్ లాంటి లెజెండ్స్, అలాగే స్పోర్ట్స్ నుంచి రోహిత్ శర్మ, విజయ్ అమృతరాజ్ వీళ్ళందరికీ గౌరవం దక్కింది.
అయితే అసలు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఇది కాదు. ఈ సంవత్సరం పద్మశ్రీ అవార్డులు అందుకున్న వాళ్ళు ఎంతమందో తెలుసా? ఏకంగా 113 మంది. ఇది చాలా పెద్ద నంబర్. అసలు కథ మొత్తం ఈ నంబర్ వెనకే దాగి ఉంది. అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. సరే, ఫేమస్ వాళ్ళని పక్కన పెడితే మరి ఆ మిగిలిన 100 మందికి పైగా ఉన్నవాళ్లెవరు? వాళ్ల కథలేంటి? వాళ్ల గురించే, మన దేశంలో ఎవరికీ తెలియని తెర వెనుక ఉన్న నిజమైన హీరోల గురించి మనమిప్పుడు తెలుసుకోబోతున్నాం.
సరే, ఆ అసాధారణమైన వ్యక్తుల గురించి తెలుసుకునే ముందు అసలు ఈ పద్మ పురస్కారాలు అంటే ఏంటి, వాటి ప్రాముఖ్యతేంటో ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే పద్మ పురస్కారాలు మన దేశంలో ఇచ్చే అత్యున్నత పౌర గౌరవాలలో ఒకటి. ఆర్ట్స్, సోషల్ సర్వీస్, సైన్స్ ఇలా రకరకాల రంగాల్లో అద్భుతమైన సేవ చేసిన వాళ్లను గుర్తించి ఈ అవార్డులిస్తారు. ప్రతి సంవత్సరం రిపబ్లిక్ డే రోజున వీటిని అనౌన్స్ చేస్తారు.
ఈ అవార్డ్స్లో మూడు లెవెల్స్ ఉంటాయి. మొదటిది పద్మశ్రీ. ఏ ఫీల్డ్లో అయినా సరే మంచి సర్వీస్ చేసిన వారికి ఇస్తారు. రెండవది పద్మభూషణ్. ఇది ఇంకా ఉన్నత స్థాయిలో సేవ చేసిన వాళ్లకి. ఇక ఫైనల్గా అత్యున్నతమైన పద్మ విభూషణ్. ఇది అసాధారణమైన, ఎక్స్ట్రాడినరీ సర్వీస్ చేసిన వారికి మాత్రమే ఇస్తారు.
ఈ ఏడాది అవార్డుల పంపిణీ చూస్తే 5 పద్మవిభూషణ్, 13 పద్మభూషణ్, ఇంకా అత్యధికంగా 113 పద్మశ్రీ అవార్డులు ఉన్నాయి. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది? ఎక్కువ అవార్డులు క్షేత్రస్థాయిలో, అంటే గ్రాస్రూట్ లెవెల్లో సేవ చేస్తున్న వాళ్లకే వెళ్లాయి. ఈ 113 మందిలోనే మన దేశంలోని మారుమూల హీరోలు ఉన్నారు.
సో, ఇప్పుడు మనం అసలు కథలోకి వెళ్తున్నాం. దేశం నలుమూలల నుంచి వచ్చిన నిజమైన హీరోలను కలుద్దాం. వీళ్ళెవరూ మీడియా వెలుగుల్లో కనిపించరు, నిశ్శబ్దంగా దేశానికి సేవ చేస్తుంటారు. ఉదాహరణకి ఈమెను చూడండి. ఛత్తీస్గఢ్కు చెందిన డాక్టర్ బుధ్రి థాటే. గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి గుర్తింపు ఆశించకుండా వైద్య సేవలు అందిస్తూ తన జీవితాన్నే సమాజ సేవకు అంకితం చేశారు. అందుకే ఈ పద్మశ్రీ ఆమెను వరించింది.
అలాగే రాజస్థాన్కు చెందిన తగారాం భీల్ తరతరాలుగా వస్తున్న తమ జానపద కళ కనుమరుగైపోకుండా కాపాడటానికి తన జీవితాంతం కృషి చేశారు. కళల విభాగంలో ఆయనకు దక్కిన గొప్ప గౌరవమిది. ఇక అస్సాం నుంచి జోగేష్ దేవురి. వ్యవసాయ రంగంలో ఆయన చేసిన సేవకు ఈ పద్మ పురస్కారం లభించింది. చూశారా, సినిమా తారల దగ్గర నుంచి రైతుల వరకు ఈ పురస్కారాలు నిజమైన సేవను గుర్తిస్తాయని చెప్పడానికి వీళ్లే బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వద్దాం. ఈ సంవత్సరం మనందరం గర్వపడాల్సిన క్షణాలు చాలా ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది ప్రముఖులకు పద్మ పురస్కారాలు దక్కాయి. తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎన్నో ఏళ్లుగా సేవ చేస్తున్న శ్రీ మాగంటి మురళీమోహన్, అలాగే శ్రీ గద్దెబాబు రాజేంద్ర ప్రసాద్ లాంటి దిగ్గజాలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికయ్యారు. తెలంగాణ నుంచి కూచిపూడి నృత్యంలో ఎంతో కృషి చేసిన శ్రీమతి దీపికా రెడ్డికి, సైన్స్ రంగంలో శ్రీ చంద్రమౌళి గడ్డమనుగుకి ఈ గౌరవం దక్కింది. వీళ్లంతా వాళ్ల వాళ్ల రంగాల్లో లెజెండ్స్. అయితే ఈ అవార్డుల గురించి మాట్లాడినప్పుడల్లా చాలామందికి ఒక కామన్ క్వశ్చన్ వస్తుంది. ఇప్పుడు మనం ఆ ప్రశ్నకు సమాధానమేంటో తెలుసుకుందాం. సరే, ఇంత గొప్ప అవార్డు గెలుచుకున్నారు కదా, మరి బహుమతిగా ఎంత డబ్బుస్తారు? ఇది చాలామందికి వచ్చే డౌట్. సమాధానం 0. అవును, మీరు విన్నది నిజమే. పద్మ పురస్కారాల విజేతలకు ఎలాంటి క్యాష్ ప్రైజ్ ఉండదు. మరి వాళ్లకు ఏమొస్తుంది? ఒకటి, రాష్ట్రపతి సంతకంతో కూడిన ఒక సనద్, అంటే ఒక సర్టిఫికేట్. రెండు, ఒక మెడల్. కాని వీటన్నింటికన్నా ముఖ్యమైంది దేశమిచ్చే అపారమైన గౌరవం. అంతేకాదు, గవర్నమెంట్ అఫీషియల్ ఫంక్షన్లలో వాళ్లకు స్టేట్ గెస్ట్ హోదా కూడా ఇస్తారు. దీన్ని మనం సింపుల్గా ఇలా చెప్పొచ్చు. వాళ్లకి లభించేది చెక్కు కాదు, చరిత్రలో చెరిగిపోని ఒక అధ్యాయం. ఈ గౌరవాన్ని డబ్బుతో అస్సలు వెలగట్టలేం. చివరిగా ఈ అవార్డుల వెనక ఉన్న అసలైన ఉద్దేశమేంటి, వాటి ప్రాముఖ్యత ఏంటో ఒకసారి చూద్దాం. ఈ సంవత్సరం మొత్తం 131 మందికి అవార్డులు వస్తే అందులో 19 మంది మహిళలున్నారు. అలాగే దేశసేవలో ప్రాణాలు కోల్పోయిన 16 మందికి మరణానంతరం ఈ గౌరవం దక్కింది. అంటే సమాజంలోని అన్ని వర్గాలకు ఈ పురస్కారాలు ప్రాతినిధ్యం వహిస్తున్నాయన్నమాట. సినిమా స్టార్స్ నుంచి రైతుల వరకు, సైంటిస్టుల నుంచి సోషల్ వర్కర్స్ వరకు పద్మ పురస్కారాలు ప్రతి రూపంలోనూ సేవను గౌరవిస్తాయి. మన దేశం కోసం రకరకాల రంగాల్లో కృషి చేస్తున్న వాళ్లందర్నీ ఒకే వేదికపైకి తీసుకొచ్చే గొప్ప సంప్రదాయమిది. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మన చుట్టూ, మన వీధిలో, మన ఊర్లో ఇలాంటి సైలెంట్ హీరోలు ఎంతో మందుంటారు. మన సమాజంలో మనకు తెలియకుండా సేవ చేస్తున్న అలాంటి అన్సంగ్ హీరోలు ఎవరు? ఒక్కసారి ఆలోచించండి.